పివి నరసింహరావు గారు ఒక పాలసీ కనుక ఏదైనా తీసుకుంటే ఇది కాళోజీ కనుక ఉంటే వీడు నన్ను ఎట్లా ప్రశ్నిస్తాడని పివి గారు ఆలోచించేవారట. సో ఇప్పుడు ఒక పుస్తకం వచ్చినా లేకపోతే ఒక సందర్భం ఏదైనా వస్తే అటు రాజకీయ నాయకులు కావచ్చు, ఇటు కవులు కావచ్చు, ఇది శ్రీనివాస్ గారి మూడో కన్నుతో కనుక చూస్తే ఇది ఎట్లా ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉంది. ప్రజల్లో కాకపోయినా కవుల్లో ఉంది, చాలామంది మాలాంటి చాలామందిలో ఉంది. అట్లాంటి దానికి మార్గదర్శకంగా నిలబడ్డటువంటి వ్యక్తి ఇవాళ రాజరాజ నరేంద్ర భాషా నిలయం వరంగల్లో ఉంది అంటే దానికి కారణం శ్రీనివాస్ గారు. అది ఒక చేతిలో పోకుండా దాన్ని కాపాడి ఒక సీరియల్గా దాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో నాకు తెలుసు అది ఎక్కడ దానికి ఆ ప్రాతిపదికన ఎట్లా జరిగింది ఏమిటి అనేది. తర్వాత వరంగల్ వారసత్వాన్ని కాళోజీ స్ట్రీట్ రూపంలో తీసుకురావాలని చెప్పి అనేక అగ్ని పరీక్షలు పెట్టి మీరు మాత్రమే రాయాలని చెప్పి నాతోని అక్షర తోరణంలో కాళోజీ స్ట్రీట్ రాయించినటువంటి వ్యక్తి మన శ్రీనివాస్ గారు. దాదాపు 150 మందిని ఒక సీరియల్గా తీసుకురావడం జరిగింది. అది అట్లాంటి శ్రీనివాస్ గారు ఇవాళ ఈ పుస్తకాన్ని అంకితం తీసుకున్నారు. వారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గోరటెంకన్నకి ముందు కానీ తర్వాత కానీ మాట్లాడటం రెండు కష్టమే. ముందు మాట్లాడితేనేమో జనము దిగు దిగు కూర్చోరు, ఆయన పాడినివ్వంటారు. ఆయన మాట్లాడిన తర్వాత పాడిన తర్వాత మాట్లాడాలంటే ఆ మూడ్లో ఉంటారు కదా, మూడ్లో నుంచి ఏం మాట్లాడినా కూడా ఏమంత ఆస్వాదించలేరు. ఆరేపల్లి గ్రామానికి నమస్కారం. అధ్యక్షులు పొట్టుపల్లి శ్రీనివాసరావు గారు, ఇవాల్టి కథానాయకుడు mattibiddalu రచయిత నాగబెల్లి జితేందర్, సభలో ఉన్న గౌరవ శాసనమండలి సభ్యుడు డాక్టర్ గోరటి వెంకన్న, తర్వాత పెద్దలు కెంటా రామిరెడ్డి గారు, సమ్మారావు గారు, రాములు గారు, బన్నా ఎలయ్య గారు, శంకర్ గారు, అన్వర్ గారు, ఇంకా నాకు తెలియని సుధా, నాకు తెలియని అంతగా పరిచయం లేని మిత్రులందరూ, అందరికీ నమస్కారం. నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే, జితేందర్ ఈ పుస్తకాన్ని మాకు ఎందుకు అంకితం ఇచ్చాడని. జితేందర్ మేము కొలీగ్స్. ఆంధ్రజ్యోతిలో జితేందర్ పనిచేశారు చాలా కాలం.
నేను ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో లేను, ఆయన ఆంధ్రజ్యోతిలో లేరు. కానీ ఆ పనిచేసిన కాలంలో ఏర్పడిన ఒక అనుబంధం అనేది ఒక కారణం అయి ఉండొచ్చు, కలిసి పనిచేసాం. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం ఆంధ్రజ్యోతి నుంచి వెళ్ళిపోయిన రోజున ఆ వీడ్కోలు సభలో చెప్పాను ఏంటంటే, చాలామంది హైదరాబాద్లో ఉండే ఎడిటర్లు, సంపాదకులు, ఎడిటర్సు, పెద్ద పెద్ద జర్నలిస్టులుగా పేరున్న వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడతారు. కానీ ఒక పత్రిక నిలబడటానికి పునాది ఏంటంటే గ్రామీణ జర్నలిస్టులు, తర్వాత క్షేత్రస్థాయి జర్నలిస్టులు, కంట్రిబ్యూటర్స్గా ఉన్నవాళ్లే మొత్తం పత్రిక నిలబెట్టేది. మాకేం తెలుస్తుంది, ఏదో రాజకీయ విధానాల గురించో ప్రభుత్వ విధానాల గురించో తెలుస్తుంది, కానీ ఆరేపల్లి అనే ఒక గ్రామం గురించి మాకేం తెలుస్తుంది? లేదంటే వరంగల్ పట్టణంలో మారుమూల ప్రాంతాల గురించి, కాకతీయుల కట్టడాల గురించి మాకేం తెలుస్తుంది? నేను ఆంధ్రదేశంలో రెండు రాష్ట్రాల్లో కూడా మారుమూల ప్రాంతాల గురించి, ప్రజల గురించి, వాళ్ళ సంస్కృతి గురించి, జీవన విధానం గురించి, కష్ట నష్టాల గురించి తెలుసు అంటే అందుకు మేము గ్రామీణ జర్నలిస్ట్ నుంచి నేర్చుకోవడం వల్లే తెలుసు. కాబట్టి ఆ రకంగా క్షేత్రస్థాయి జర్నలిస్టులే మా గురువులు. వాళ్ళ వల్లనే ఎవరైనా సంపాదకులు అవుతారు, పెద్ద జర్నలిస్టులు అవుతారు. అట్లా జితేందర్ నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నాను. జితేందర్ ఆంధ్రజ్యోతి వరంగల్ ఎడిషన్లో సిటీలో వ్యవసాయ బీట్ చూసేవారు, వ్యవసాయ వార్తలు రాసేవారు. నేను ఆయన కలిసి చాలా వరంగల్ అగ్రికల్చర్ గురించి చాలా స్టోరీస్ ప్లాన్ చేశాం. ఆయన దగ్గర నుంచి నేర్చుకోవటం, దాని మీద ఆధారంగా స్టోరీస్ ప్లాన్ చేయటం. కానీ ఈ mattibiddalu, ఈ ఆరేపల్లి అనేది చాలా కొత్త విషయం. కొత్త విషయం అంటే నాకు మొన్నటిదాకా ఒక 2 సంవత్సరాల దాకా కూడా నా దృష్టిలో లేని విషయం. కానీ ఈ పుస్తకం చదివిన తర్వాత ఒక జర్నలిస్టు, సిన్సియర్ అయిన జర్నలిస్టు, తను తలుచుకుంటే తను బతికిన ఊరికి, తను ఉన్న జిల్లాకి, తన ప్రాంతానికి ఎంత చేయగలడు, ఎంత ఆలోచించగలడు అనేది నాకు ఈ పుస్తకం చూస్తే అర్థమైంది. ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఒకటే ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఆరేపల్లి కాని వాళ్ళు ఎవరన్నా ఆ పుస్తకం చూస్తే మా ఊరి గురించి కూడా ఇటువంటి పుస్తకం వస్తే బాగుండు కదా అనిపిస్తుంది. అట్లా అనిపించేటట్టు రాస్తున్నారు. ఈ దీంట్లో, ఈ పుస్తకంలో ఈ ఊరు ప్రతిబింబం, అది ఈ ఊరు ఆత్మ, ఈ ఊరు సంబంధించిన చరిత్ర. ఇది చదివిన వాళ్ళకి ఈ ఊరు గురించి గర్వంగా ఉంటుంది, ఈ ఊరు వాళ్ళకి. ఇక ముందు కూడా అందరం వేరువేరుగా, ఇందాక 5000 పాట గురించి శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు. ఆ పాట చిన్న సింపుల్ పాట కానీ చాలా గొప్ప అర్థం ఉన్న పాట. అట్లా జితేందర్ చాలా మంచి పాటలు రాస్తాడు, చాలా బాగా పాడతాడు కూడా.
ఆ పాటలో చెప్పినట్టుగా ఊరు చీలిపోయి ఉండటం కంటే ఊరు కలిసిపోయి ఉండటం వల్ల అందరూ లాభపడతారు. కాబట్టి ఈ ఊరు నుంచి పైకి వచ్చిన, ఈ ఊరు నుంచి వచ్చిన సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి కదా, ఆ సక్సెస్ స్టోరీస్, ఆ సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ కలిసి మళ్ళీ ఊరు కోసమే పనిచేస్తే అది క్యూములేటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే రెట్టింపు రెట్టింపు ప్రభావం ఉంటుంది. ఆ రెట్టింపు ప్రభావాన్ని ఊరికి తీసుకురావాలి అనుకోవటం మన దేశభక్తి గ్రామభక్తితోనే మొదలు కావాలి. కానీ ఏదో దేశభక్తి అనేది ఒక అమూర్తమైందో, ఒక ఎక్కడో ఉన్నదో కాదు. మన గ్రామాన్ని, మన చుట్టూ ఉన్న వాళ్ళని ప్రేమించడం నుంచే అది మొదలవుతుంది. కాబట్టి జితేందర్లో ఇంత రచయిత ఉన్నాడనేది నాకు ఆయన కరోనా కథలు చూశాను. కరోనా కథల్లో కూడా కొంచెం జర్నలిస్ట్ దృష్టి కనిపించింది నాకు. అంటే చాలా కథలు కరోనా కాలంలో జర్నలిస్టులు పాపం చాలా మృత్యువును తమ కళ్ళారా చూశారు. తమ స్వయంగా కూడా బాధితులయ్యారు, స్వయంగా కూడా జబ్బుపడ్డారు. కానీ జబ్బు పడకుండా యాక్టివ్గా ఉన్న టైంలో చాలామందికి ఆక్సిజన్ల కోసం, హాస్పిటల్ బెడ్ కోసం, ఏదో రకంగా వాళ్ళకి సహాయం చేయడం కోసం చాలా చాలా కష్టపడ్డారు. ఆ అనుభవాల నుంచి ఆయన కరోనా కథలు రాశారు. అంటే ఇది ఊరికే ఆయనకు రాయటం అంటే సాహిత్యం అంటే ఇష్టం కాబట్టి, కథలు రాయాలి కాబట్టి రాయటం కాదు, ఒక చరిత్రను రికార్డ్ చేశారు. ఇప్పుడు ఆరేపల్లి ఎందుకు పూర్వకాలంలో రాజులు కవుల చేత ఏవో రాయించి అంకితం తీసుకోవాలని ఎందుకు అనుకునేవాళ్ళు? ఎందుకంటే సప్త సంతానాల్లో రచన ఒకటి. అంటే మన తర్వాత మన కొనసాగింపు ఏముంటుంది? చాలామంది పిల్లలు, పిల్లలకు పిల్లలు ఉంటే మనం కొనసాగుతాం అనుకుంటాం. కానీ రాజులు ఏమనుకుంటారంటే వాళ్ళ కీర్తి కొనసాగాలి. పిల్లలతో ఒక జనరేషన్, రెండు జనరేషన్స్, కొంతకాలం అయిన తర్వాత ఆ గొలుసు ఎక్కడో తెగిపోవచ్చు, ఉండొచ్చు, లేదు తెలియదు, లేదా వాళ్ళ పూర్వీకులు మర్చిపోవచ్చు. కానీ ఒక కావ్యం ఉందంటే, ఒక రచన ఉందంటే అది తరతరాలుగా ఉండిపోతుంది. తరతరాలుగా ఉండిపోతుందంటే వాడు ఎప్పటికీ కూడా చిరస్థాయిగా ప్రపంచ దృష్టిలో ఉంటాడు. అందువల్ల ఈయన ఇప్పుడు జితేందర్ ఒక పుస్తకం రాసి ఈ గ్రామానికి అంకితం ఇచ్చాడంటే ఈ గ్రామం పేరు చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతుంది, ఎప్పటికీ నిలిచిపోతుంది. అది అందుకోసం నేను జితేందర్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఆయనలో ఉన్న, దాగి ఉన్న, దాచుకున్న ప్రతిభనంతా కూడా మరింతగా ఉపయోగించాలి. అంటే అతను ఇందాక సమ్మారావు గారు కూడా చెప్పారు, మామూలుగా ఊరుకుని ఎవరి జీవితం వాళ్ళు జీవించి తన బతుకు తను బతకాలనుకునే మనిషి కాదు అతను. అతను కాదు, అతని ఫ్యామిలీ కూడా కాదు. అది 10 మందితో పాటు కలిసి 10 మందిలో ఒకడిగా ఉంటూ 10 మందికి సేవ చేస్తూ ఒక్కడి గురించి ఆలోచించే మనిషి కాదు. ఆ సామాజిక చింతన ఉన్న జితేందర్ ఇటువంటి రచనలు చేయటం అనేది, ఈ రచనలో చాలామంది మీ దాంట్లో శంకర్ చెప్పారు ఇందాక, చాలామంది వాళ్ళ జీవితాలు ఇందులో ఉన్నాయి. ఆ పాత్రలు చదివిన తర్వాత ఆ పాత్రలు మనకి ఇక్కడే ఈ సభలోనే చాలా పాత్రలు కూర్చొని ఉన్నాయి. వాళ్ళందరూ వాళ్ళ జీవితాన్ని చాలా ప్రతికూల పరిస్థితుల్ని దాటుకొని వచ్చి జీవితాన్ని నెగ్గుకొచ్చిన వాళ్ళు, నెగ్గుకొచ్చి తాము బతకడమే కాకుండా పక్కవాడికి సహాయం చేసిన వాళ్ళు. కాబట్టి ఇంతమంది కథానాయకులను సృష్టించిన ఈ రచయితను అభినందిస్తూ ఈ ఊరిలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా బాగుంది. ఈ ఊరితో ఒక అనుబంధం ఏర్పడింది నాకు కూడా. అంటే ఒక ఊరు ఎట్లా ఉంటుంది అనేది ఆ పుస్తకం ద్వారా ఏర్పడింది, ఇప్పుడు చూశాను. కాబట్టి నా మరొకసారి జితేందర్కి, ఈ గ్రామానికి, గ్రామంలోని పౌర సమాజానికి నమస్కారం చెప్తూ జై ఆరేపల్లి, జై తెలంగాణ, జై హింద్.
చాలా గొప్ప మాట చెప్పారు సార్. నడుస్తున్న హీరోల మధ్య మేము కలిసి నడిచి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నటువంటి అభిప్రాయాన్ని తెలియజేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు నాకు తెలియని సుధా అన్నాడు. ఇట్లా అనేసరికి మా విద్యార్థి నాకు గుర్తొచ్చాడు. అపరిచితులని పోయం రాస్తున్నాడు ఆయన విద్యార్థి. అపరిచితులని పోయం అంటే తన శ్రీమతి గురించి తను ఏం మాట్లాడుకుంటాడు, అపరిచితులు ఎప్పుడు మనం పరిచయం ఎప్పుడు అవుతామని. సో అట్లాంటి వాక్యాన్ని మళ్ళీ నాకు తెలియని సుధ అన్నాడు. సో ఆ సుధ గారిని మాట్లాడాల్సిందిగా
ఆరేపల్లి మిత్రులందరికీ నమస్కారం. నేను కూడా చాలా ఆలోచించాను, జితేంద్ర మాకెందుకు అంకితం ఇచ్చాడు ఈ పుస్తకాన్ని అని. కానీ ఈ ఊరు వచ్చిన తర్వాత పుస్తకాన్ని అంకితం ఇచ్చినందుకే కాక ఈ ఊరు నాకు పరిచయం చేసినందుకు కూడా తమ్ముడు జితేంద్రకి thank you. ఇక్కడ thanks ఈ ఊరిని పరిచయం చేసినందుకు. ఇందాక శ్రీనివాస్ చెప్పాడు, వెంకన్న మాట్లాడిన తర్వాత మాట్లాడటం కష్టం అని. వాళ్ళిద్దరూ మాట్లాడిన తర్వాత ఇంక మాట్లాడటానికి ఏముంటుంది? పైగా మేమిద్దరం కలిసి వస్తే ఈ పుస్తకం గురించి మాట్లాడుకున్నప్పుడే నా ఐడియాలు చాలా శ్రీనివాస్ కొట్టేశాడు నా ఐడియాలు. కాబట్టి కూడా నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ నాకు ఆసక్తి ఉన్న అంశంగా ఏంటంటే, నాకు సామాజిక సాంఘిక చరిత్రని డాక్యుమెంట్ చేయటం అనే దాని పట్ల చాలా ఆసక్తి ఉంది. ఎందుకంటే మనం దీన్ని ఇట్లా చేయకపోతే కనుక ఒక 10 సంవత్సరాలు గడిచేటప్పటికి కూడా జనం ఇంకొక కొత్త నరేషన్ని తీసుకురాగలరు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, దేశంలో ఇట్లా చిటికేసేటప్పటికి నరేషన్ మారిపోతుంది. అంటే మనకి తెలిసి మనం చదువుకున్న చరిత్ర ఏది చరిత్ర కాకుండా పోతుంది. దాన్ని కాకుండా ఆపాలి అంటే గ్రామాలకు సంబంధించైనా, వ్యక్తులకు సంబంధించైనా, దేశానికి సంబంధించైనా చరిత్ర నమోదు కావాలి. నమోదు కావాలి అంటే అధికార పక్షాలు చేసే చరిత్ర నమోదు కాకుండా వ్యక్తులు చేయాలి, కడుపులో నుంచి వచ్చి చేయాలి, నిజాలు చేయాలి. అట్లా చేసిన ఒక మంచి పుస్తకం ఇది అని చెప్పి.
నేను అనుకుంటున్నాను. చరిత్ర వక్రీకరించబడకుండా ఉండటానికి చాలా అవసరమైన విషయం ఏంటంటే నిజాలు డాక్యుమెంట్ చేయబడటం. అది వ్యక్తుల గురించి కావచ్చు, ఊళ్ళ గురించి కావచ్చు. అది జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. దీంతో పాటు నాకు ఇంకొక సజెషన్ ఉన్నది. అంటే ఎప్పుడైనా వ్యాసాలుగా మొక్కలుగా చదవటం కంటే కాల్పనిక సాహిత్యంగా చదవటం, అంటే ఫిక్షన్గా చదవటం చాలా బాగుంటుంది. ఇందులో ఉన్న 25 మంది వ్యక్తులని తీసుకుంటూ ఒక మంచి కాల్పనిక నవల రాయటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా రీడబిలిటీ, అబద్ధాలు లేకుండా రాయటమే కాక రీడబిలిటీ ఉండటం అనేది, ఎక్కువ చదవటం అనేది జరగాలి అంటే సాహిత్యం ఈజీ అయిన రూపంలో ఉండాలి. పైగా ఇందులో చదివామనుకో మనకి తెలిసిన వాళ్ళేలాగా కనిపిస్తారు, కానీ అది ఒక నవల్లో చదివినప్పుడు వేరుగా కనిపిస్తారు. ఆ ప్రయత్నం కూడా జితేంద్ర చెయ్యాలని చెప్పి అందరికీ ఆకలేస్తుంది కాబట్టి నేను ఇంకెక్కువ మాట్లాడను. జితేంద్ర మళ్ళీ thank you. మళ్ళీ మాయమైపోయాడా? ఓ మళ్ళీ thank you. నాకు ఎప్పుడన్నా మళ్ళీ మీ ఊరు వచ్చి 2 రోజులుండి మీ అందరినీ మరింత బాగా తెలుసుకోవాలని ఉన్నది. మీ ఊరు రోడ్లంతా డప్పులు శబ్దం లేకుండా నిశ్శబ్దంగా మనుషులతో మాట్లాడుతూ నడవాలని ఉన్నది. జితేంద్ర అవకాశం నాకు కల్పిస్తాడని ఆశిస్తున్నాను. Thank you once again. Thank you.
Thank you madam. మొదటిసారి మేడం మాటలు వినడం చాలా ఎక్సలెంట్గా, అంటే మాకు తెలియదు మీ నుండి ఇట్లా భావజాలాన్ని కొట్టేస్తారని మాకు తెలియదు మేడం. ఆ సీక్రెట్ బయట పెట్టారు. So yes, thank you, thank you madam. అంటే సమకాలీన హీరోలను తీసుకొని, నడుస్తున్నటువంటి వాళ్ళని తీసుకొని కథలుగా మలవడం చాలా కష్టసాధ్యమైనటువంటి సందర్భం. ఎందుకంటే ఏది ఎక్కువ రాసినా ఏది తక్కువ రాసినా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ దాన్ని